దర్శి మండలంలో శనివారం నాడు జరిగిన సాగునీటి వినియోగదారుల సంఘం ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. 14 సాగునీటి వినియోగదారుల సంఘం ఎన్నికల అధ్యక్ష ఉపాధ్యక్షుల ఎన్నిక వివరాలను దర్శి మండల తహసీల్దార్ ఎం శ్రావణ్ కుమార్ విలేకరులకు తెలిపారు. దర్శి సాగునీటి వినియోగదారుల సంఘం అధ్యక్ష ఉపాధ్యక్షులుగా ముప్పరాజు వెంకటేశ్వర్లు, ధర్నికోట చినకాసయ్య, రాజంపల్లి 1 సాగునీటి వినియోగదారుల సంఘం అధ్యక్ష ఉపాధ్యక్షులుగా వేమిరెడ్డి వెలుగొండారెడ్డి, మల్లెబోయిన బ్రహ్మయ్య, రామచంద్రాపురం సాగునీటి వినియోగదారుల సంఘం అధ్యక్ష ఉపాధ్యక్షులుగా మాణికొండ మల్లికార్జునరావు, మారెల్ల వెంకటరామయ్య, తూర్పు వెంకటాపురం సాగునీటి వినియోగదారుల సంఘం అధ్యక్ష ఉపాధ్యక్షులుగా కొరివి నారాయణ, పేరం పోల్రెడ్డి, చామంతిపూడి సాగునీటి వినియోగదారుల సంఘం అధ్యక్ష ఉపాధ్యక్షులుగా మద్దినేని రాంబాబు, మధుమంచి శ్రీను, అబ్బాయిపాలెం సాగునీటి వినియోగదారుల సంఘం అధ్యక్ష ఉపాధ్యక్షులుగా వీరిశెట్టి పాపారావు, బొడ్లూరి శేషమ్మ, తూర్పు వీరాయపాలెం సాగునీటి వినియోగదారుల సంఘం అధ్యక్ష ఉపాధ్యక్షులుగా బోడపాటి వెంకటేశ్వర్లు, సూది సీను, కట్టసింగనపాలెం సాగునీటి వినియోగదారుల సంఘం అధ్యక్ష ఉపాధ్యక్షులుగా అనుమల్ల పెద్ద కోనయ్య, రామిశెట్టి శ్రీనివాసరావు, కొర్లమడుగు సాగునీటి వినియోగదారుల సంఘం అధ్యక్ష ఉపాధ్యక్షులుగా పోతిరెడ్డి సుజాత, ఇత్తం సుబ్బారావు, మొహిదీన్పురం సాగునీటి వినియోగదారుల సంఘం అధ్యక్ష ఉపాధ్యక్షులుగా సందడి సుబ్బారావు, ముప్పరాజు చలమయ్య, పాపిరెడ్డిపాలెం సాగునీటి వినియోగదారుల సంఘం అధ్యక్ష ఉపాధ్యక్షులుగా లక్కు వెంకటేశ్వర్లు, బొట్ల రమాదేవి, పోతవరం సాగునీటి వినియోగదారుల సంఘం అధ్యక్ష ఉపాధ్యక్షులుగా భోగసముద్రం బాలకోటయ్య, కర్ణ యోగిమల్ల అన్నయ్య, రాజంపల్లి 2 సాగునీటి వినియోగదారుల సంఘం అధ్యక్ష ఉపాధ్యక్షులుగా పనిదప్పు వెంకటేశ్వర్లు, ఉన్నం లక్ష్మమ్మ, తుమ్మిదలపాడు సాగునీటి వినియోగదారుల సంఘం అధ్యక్ష ఉపాధ్యక్షులుగా కోట్ల వెంకట నరసమ్మ, వల్లెపు అనిల్ కుమార్లను ఎన్నికల్లో ఎన్నుకోవడం జరిగిందని దర్శి మండల ఎంఆర్ఓ శ్రావణ్ కుమార్ తెలిపారు.